Kakinada Rajahmundry ఈ రెండింటిని ట్విన్ సిటీస్ చెయ్యాలి అన్న థాట్ వచ్చింది అని అంటేనే
ట్విన్ సిటీస్ అంటే ఓవర్ నైట్ అయిపోతుందని నేను చెప్పట్లా.
ప్రభు హరిరామ్ కృష్ణరాధం జగన్మోహన్ రెడ్డి
ఈ రెండు సిటీస్ ని ఎందుకు కలపకూడదండి? ఎందుకు చేయలేము?
గుడ్, ఎల్కేజీలో పడండి.
ఒక 15 కిలోమీటర్లు అటుపక్క వెళ్ళింది అనుకోండి కాకినాడ వైపుకి, కాకినాడకి డిస్టెన్స్ తగ్గుతుంది కదా.
బేసిక్ గా ఇది ఇప్పట్లో కాని పరిస్థితి అన్న విషయం మీకు మీరే చెప్తున్నారు ఇప్పుడు. ఇప్పట్లో కాదు ఇది అంటే ఎప్పటికీ మీరే ఉంటారానా?
అంటే అది
నేను ఒకటే చెప్తున్నానండి, సిస్టమ్ అనేది రన్ అవుతూ ఉంటుంది. నేను ఇవాళ ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పేవారు.
నేను చెప్తా ఉంటాను ముఖ్యమంత్రి గారితో మాట్లాడినప్పుడు అన్న
మీరు ఈ ట్విన్ సిటీస్ ముచ్చట చెప్పినప్పుడు జగన్ గారు ఏమన్నారు?
He appreciated.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
నేను ఇంకొకటి కూడా చెప్తున్నా, సో వైజాగ్ కి రాజమండ్రికి మధ్యలో ఒక ఆర్బిట్ సిటీ తీసుకురావాలా.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా.
రాజమండ్రి నుంచి భోగాపురం 184, రాజమండ్రి టు విజయవాడ 164 అయినప్పుడు ఇక్కడికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తేవడం అంత ఈజీనా?
అంటే ట్విన్ సిటీస్ ఇంత దూరంలో ఎట్లా సార్ అంటే ఒక 20 కిలోమీటర్లు తగ్గించి 40 కిలోమీటర్లు వేసిండ్రు.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
ఇంత దగ్గర డిస్టెన్స్ లో ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, స్టేడియం ఎట్లా వస్తాయి సార్ అంటే దూరం ఏమైనా పెంచొస్తుందా సార్? మరి నార్మ్స్ తో సంబంధం లేకుండా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టేసుకోవచ్చు.
International airport over a period అవుతుంది, why not అండి, ఎందుకు కాదు?
ఏం ఫీల్ ఉన్నది మామయ్య?
చెప్పనివ్వండి సార్, ఇద్దరు కలిపి రెండు చెవులకి ఇస్తున్నారు.
ఇప్పటిదాకా మీరు ఎంపీగా చేశారు, ఏం చేశారు ఏం చేయలేదు అనేది ఒక విషయం పక్కన పెడితే, ఎంపీగా చేసింది మీ దృష్టిలో you did the best అని ఫీల్ అయ్యి ఇంకా ఎమ్మెల్యేగా వెళ్తున్నారా, or what is your motto?
Correct ప్రశ్న అడిగారమ్మా.
సో భరత్ని ఎమ్మెల్యే చేస్తే బాగుంటుంది అనేది సీఎం గారు ఆలోచన చేశారు.
ఎందుకు అడుగు తింటానికా?
ఒక ఎంపీగా మీరు చెప్పినవన్నీ చేసేసినట్టు పోర్ట్రే చేసుకోవచ్చా దీన్ని? ఒక ఎంపీగా మీరు ఎంత ఫండ్స్ తెచ్చారు సార్ ఇప్పటి వరకు?
ఎందుకు?
వందే భారత్ ట్రైన్స్ ఎంత స్పీడ్ లో వెళ్తుందంటే మీకు తెలుసా?
నేను ప్రయాణం చేయలేదు.
నాకు ఆయన కాన్ఫిడెన్స్, ఆయన క్యాలిబర్ తెలుసు కాబట్టి.
కాన్ఫిడెన్స్ తో ఇచ్చారా, జగన్ గారు నమ్మితే ఇచ్చారా?
ఆపుకోలేకపోతున్నాను రా.
ఎవరు మీకు ఆ ఫీడ్బ్యాక్ ఇచ్చారో నాకైతే తెలియదు కానీ ఇప్పుడు నేను ఎంపీగా నాకు ఎంతో మంది పరిచయాలు ఉంటారు.
ఓకే,
చాలా తక్కువ అంచనా వేసుకుంటున్నారు టీఎన్ఆర్ గారు.
ఆహా, మా పార్టీలో నాయకులు ఎవరో సజెస్ట్ చేశారు అది బాగుంటుంది అని చెప్పేసి చెప్తే.
ఓ, అంటే మీ పార్టీలో నాయకులకు చాలా మందికి తెలుసు, అంటే మీకు తెలియకపోవచ్చు.
ఇలా ఉన్నావేంట్రా నువ్వు?
నేను అనే వ్యక్తి ఉన్నాను కాబట్టి రాజమండ్రి is peaceful, నేను గర్వంగా చెప్తున్నా. వారు గెల్లడానికి వస్తే మా వాళ్ళు కూడా మేమేమి గాంధీలం కాదు ఇంకో చెంప చూపించడానికి అని చెప్తున్నాం.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
మీరు అదే చెప్తున్నారు కదా, యాంటీ సోషల్ ఎలిమెంట్ అంటే ఏరి పారేస్తున్నాను ఇక్కడ ఎవరిని.
అవును.
దొరికేశారా?
అంటే ఇప్పుడు మిమ్మల్ని హీరోగా చూడాలా జీరోగా చూడమంటారా జగన్ గారి దృష్టిలో?
మీరు ఎలా అయినా చూసుకోండి.
ఓకే.
Hero hero hero.
నా ముందర ఉన్న టార్గెట్ ఎమ్మెల్యే.
ఓకే.
సో నేను ఎమ్మెల్యే అయ్యి జగన్ అన్నకి నేను చెప్పాలి.
గట్టోడివి.